తెలుగు రాష్ట్ర ప్రజలకు నమస్కారం. వాస్తవంగా రాజకీయంగా ఎదిగే రాజకీయ నాయకులు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు రాజకీయంగా ఎదిగే క్రమంలో అమలు కాని హామీలను చెబుతూ రాజకీయంగా ఉన్నత స్థితికి చేరుకున్న తర్వాత విధి లేక గతి లేక దిగజారుడుగా వ్యవహరించడం బాధాకరం. ఇది ఇప్పుడే కాదు, వాస్తవాన్ని మనం గమనించినట్లయితే తెలుగు రాష్ట్రాల్ని ముందుగా మనం చర్చించుకుందాం. గతంలో కూడా అంటే గత ఐదారు సంవత్సరాల క్రితం కూడా మనం ఒక వీడియో చేశాం. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎవరైనా సరే అధికారంలో వచ్చిన తర్వాత వారు చేసే అప్పులు వాళ్ళు దిగిపోయేసరికే వాళ్ళే తీర్చాలి, లేకుంటే వాళ్ళు చేసిన అప్పులు వాళ్ళ ద్వారానే వసూలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మనం ఇంతకుముందు చెప్పడం జరిగింది. అయితే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్య భూమిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం గురించి మనం చర్చించినట్లయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి ముఖ్య కారణం నీళ్లు, నిధులు, నియామకం. అయితే నీళ్లు గురించి మనం ఇప్పుడు వద్దు, చర్చ అవసరమే లేదు. నిధుల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సర్ప్లస్ రెవెన్యూ ఉంది, తెలంగాణ రాబడి ఎక్కువ ఉంది అనే ప్రాతిపదికన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మరి నియామకాల గురించి ఆలోచిస్తే ఒక ఉద్యోగిగా నేను కూడా గత పది సంవత్సరాల్లో తీరని అన్యాయం జరిగింది. చెప్పిన హామీలను సగం నెరవేర్చబడలేదు. ఎలా నెరవేర్చబడలేదు? మా అన్నకు, మా బావకి, మా బామర్దికి, మా ఇంకొక బావకి పొలం లేని వాళ్ళకి మూడు ఎకరాలు రాలే, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, ఇంటికి ఒక ఉద్యోగం అమలు కాలే, ఇట్లాంటి చెప్పుకుంటే చాలా ఉన్నాయి. అయినప్పటికీ అప్పులు పాలు చేశారు. మరి ఆ అప్పులు ఎట్లా ఉండాలి? ఆ ప్రభుత్వం దిగిపోయేసరికి తీర్చే విధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకటి గమనించాలి, చదువుకున్న వాడు ప్రతి ఒక్క మేధావి వర్గం అంటే ముందు ఇది చెప్పే ముందు అందరికీ అర్థమయ్యే విధంగా మన ఒక రిటైర్డ్ అయిన సోదరి, ఒక అక్కగారు ఆమె మాట్లాడుతున్న మాట, ఆమె భావ వ్యక్తీకరణ ఎలా ఉందో ఒకసారి చూడండి. పాపం మన సిస్టర్ అక్కగారు ఎట్లా మాట్లాడుతున్నారో.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు సార్. నిన్న అసెంబ్లీలో బాగా చెప్పారు సార్ మీరు, ఏమనంటే జీతాలు కూడా నేను అడుక్కొని చేబోదులు తీసుకొని ఇస్తున్నానని. అంత దుస్థితి ఎందుకు పట్టింది? కేసీఆర్ గారు తప్పు చేశారు కాదనట్ల. మరి ఆనాడు అసెంబ్లీ కట్టేటప్పుడు మీరు ఎందుకు అడ్డపడలేకపోయారు? కోర్టు కేసులు ఎందుకు వేయలేకపోయారు? దాన్ని ఎందుకు ఆపలేకపోయారు? ఆపలేదు. సరే, అయిపోయింది. మేము ఎంప్లాయీస్ కట్టే ట్యాక్సీలతోటి మిమ్మల్ని ఉచిత పథకాలు ఎవడు పంచమన్నాడు? ఉచిత పథకాలు ఎందుకు? ఉచిత పథకాలు ఇచ్చి మా జీవితాలు నాశనం చేయమని చెప్పినోడు ఎవడు లేడు కదా. ఎవరు చెప్పారు మీకు? ఉద్యోగస్తులకు బడ్జెట్ ఉంటుంది కదా. మా జీతాలు మాకున్నప్పుడు మాది మీరు ఇంకా అడుక్కునేది ఎందుకు? వేరే దానికి ఎందుకు ఉపయోగిస్తున్నారు? ఫ్రీ బస్సు ఎవరు పెట్టమన్నారు? ఎవడైనా ఈ రోజుల్లో మరీ కూటికి లేని పేదలు, నిరుపేదలు ఉంటే ఆధార్ కార్డు చూపెడితే వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని ఒక కూలోడు బయటకు వస్తే ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయలు మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఎనిమిది వందలు. అలా సంపాదిస్తున్నప్పుడు అది తీసుకెళ్ళి ఎక్కడ పోస్తున్నారు? బ్రాందీ షాపుల్లో పోస్తున్నారు. అదే నువ్వు ఈ ఉచితాలు పెట్టకుండా ఉద్యోగాలు వచ్చే పొజిషన్లో చేసుండి ఇండస్ట్రీస్ తీసుకొచ్చుంటే కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చేవి చేసేవాళ్ళు. అసలు ఇవన్నీ ఎందుకండి? నూట యాభై మంది మీరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ ఉన్నారు కదా, మీ జీతాలు బంద్ చేసేయండి. మీకు జీతాలు ఎందుకు? పది పది కార్లు ఎందుకు? మీ సొంత పైసలు పెట్టుకొని వాడుకోండి. కోట్లు పెట్టందే మీరు ఎమ్మెల్యేలు కావట్లా. అలాంటప్పుడు మీకు అన్ని వసతులు కావాలి, ఒకటో తారీఖు జీతాలు కావాలి, మీరు ఫండ్స్ కావాలి, మెడికల్ బిల్స్ కావాలి, అన్నీ కావాలి, ప్లెయిన్లో ఊరికనే తిరగాలి, ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? ప్రజల సొమ్మండి, మేం కట్టే ట్యాక్సులు అండి. మా ట్యాక్సుల పైసలు మిమ్మల్ని ఉచితాలుగా వాడుకోమని చెప్పినోడు ఎవడు? ఏ రాజ్యాంగంలో రాసిందో చెప్పండి. మీరు ఇవన్నీ కానీ చేస్తే ఇప్పుడు మేము రిటైర్డ్ అయిన వాళ్ళకి కనీసం పైసలు కూడా ఇచ్చే స్థితిలో లేరు మీరు. అంటే అప్పులు చేశాడు కేసీఆర్, అప్పులు చేసిపోయిన ముఖ్యమంత్రి ఒక ఆయన, ఆయన ఆస్తులు నీకు దమ్ముంటే ఆయన ఆస్తుల్ని ఏలమేయండి, ఆయన ఆస్తుల్ని జప్తు చేసి అప్పులు కట్టించండి. ఇది ఒక చట్టం దాండి. స్టేట్ కానీ సెంట్రల్ కానీ మీ ఇష్టం వచ్చినట్టు వాడుకొని మాకు ఉచితాలు ఇస్తున్నాం, మీకు ఉచితాలు ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఉచితాలు ఎవరికి ఇస్తున్నారు? ఉచితాల పేర్లతోటి మీ కార్యకర్తలకి దోసి పెట్టుకుంటున్నారు. అంతేగాని మీరు ఇవి ఎవరికి ఏం చెయ్యట్లా, న్యాయం జరగట్లే అక్కడ. కాబట్టి దయచేసి మీరు ఇంకోసారి ఈ పిచ్చి సలహాలు ఇవ్వకుండా ఇప్పుడు ఎవరికైతే క్లాస్ ఫోర్త్ ఎంప్లాయీస్ కూడా జీపే పై పెట్టుకుంటే బిల్లులు ఇచ్చే స్థితిలో లేకుండా అయిపోయారంటే ఏమనుకుంటున్నారు? ముందు అర్జెంటుగా మా బిల్లులు మాకు పాస్ చేయండి. రిటైర్డ్ అయిన వాళ్ళకి మర్యాదపూర్వకంగా డబ్బులు ఇచ్చి పంపించండి, అది పద్ధతి. అందరు తిరగబడితే మటుకు ఊరుకునేది లేదు సార్, ఇది మంచిగా ఉండదు కూడా నేను చెప్తున్నా. Thank you.
ఇప్పుడు చూశారు కదా ఒక సోదరి ఎట్లా మాట్లాడిందో. కాబట్టి రాజకీయ నాయకులు, లీడర్ ఎవరైనా కానీ మీరు రాజకీయం రాజకీయం అంటే రాక్షసంగా జనాలను కీడు చేసే యంత్రాంగం లాగా మారకుండా, రాజకీయం అంటే నిజమైన నిర్వచనం ఎప్పుడూ ఆర్థికంగా రాష్ట్రాన్ని దివాళా కోరు తీయకుండా, రాబో తరానికి ఇబ్బందుల పాలు చేయకుండా వ్యవహరించినప్పుడే సరి అయిన రాజకీయ నాయకుడుగా చలామణి అవుతారనే వాస్తవాన్ని గుర్తెరగాలి. మరి అదేవిధంగా ఇంకొక సహోదరుడు రాష్ట్ర ప్రభుత్వం చేసే అప్పుల గురించి ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరు గమనించండి మిత్రులారా.
మీరు ఒకసారి ఎమ్మెల్యే చేస్తే ఒక పెన్షన్, ఒకసారి ఎంపీ చేస్తే ఒక పెన్షన్, రెండు సార్లు ఎమ్మెల్యే చేస్తే ఇంకొక పెన్షను, మూడు సార్లు ఎంపీ చేస్తే ఇంకొక పెన్షను. అంటే ఎన్నిసార్లు ఎన్ని టర్ములు ఒక సంవత్సరం దగ్గర నుంచి మొదలుకొని సంవత్సరం చేస్తే చాలు, మొదలుకొని ఎన్ని దఫాలు మీరు ఎమ్మెల్యేలు అయితే అన్ని పెన్షన్లు. అంటే మీకెందుకు మరి? అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు అల్లాడిపోరా? ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆ పెన్షన్ విధానం రద్దు చేపిస్తారా? ఆ ఎంపీలకి ఎమ్మెల్యేలకి మొత్తం రద్దు చేసుకుంటారా? లేదు మీరు ఏమైనా డబ్బు లేకుండేటువంటి వాళ్ళ మాలాగా నలభై సంవత్సరాలు ఏమైనా పూర్తిగా మా వయసు అయిపోయేంత వరకు చేసే సేవ చేసేటువంటి సేవ మీదేమన్నా? మీరు ప్రజాసేవ చేస్తున్నారు కదా, మరి మీరు ఎందుకు పెన్షన్ తీసుకుంటున్నారు? అంటే ఈ ప్రజలకు తెలియాలి, వాళ్ళకు ఒక న్యాయం, నలభై సంవత్సరాలు ఉద్యోగాలు చేసేవాళ్ళకు ఒక న్యాయం. ఆయన సంవత్సర కాలం ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అయితే ఆయన పెన్షన్ ఇవ్వాలి. ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలి? ఈ పెన్షన్ ఇవ్వటమే కాదు, ప్రజలకు ఇంకోటి కూడా తెలియాలి. వాళ్ళకిచ్చే రాయితీలు బహుశా ఈ ప్రపంచంలో ఎవరికి ఇవ్వరు. వాళ్ళు టెలిఫోన్ దగ్గర నుంచి వాళ్ళు విమానాల్లో ప్రయాణం చేసేంత వరకు అన్నింటిలో రాయితీలే. మరి మీకెందుకు రాయితీలు అంటే మీకు రాయితీలు ఇవ్వాలి. ఇంకొక విచిత్రం, వీళ్ళ జీతాలు పెంచుకోవాలంటే, వీళ్ళ పెన్షన్లు పెంచుకోవాలంటే వాళ్ళే ఏర్పాటు చేసుకుంటారు శాసనసభల్లో లేకపోతే పార్లమెంట్లో వాళ్ళే డిక్లేర్ చేసుకుంటారు వాళ్ళ జీతాలను. మాలాగా పిఆర్సీ కమిటీలు ఉండవు, కమిషన్లు అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళు ఎంత అనుకుంటే అంత పెంచుకోవచ్చు. ఇంత అన్యాయమా? నలభై సంవత్సరాలు, దాదాపుగా అరవై రెండు సంవత్సరాల పాటు మా వయసు ఉడికిపోయేంత వరకు మీరిచ్చేటువంటి సేవల్ని ప్రజలకు నేరుగా చేర్చే ఉద్యోగులకు ఒక న్యాయం, ఎప్పుడో సంవత్సరమో నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మీరు పదవిలోకి వస్తే మీకు ఒక న్యాయం.
మన సోదరి మాట్లాడినా సోదరుడు అంటే వీళ్ళిద్దరి మాటల్ని మనం గమనించినట్టయితే ఇక్కడ వ్యత్యాసం ఏం లేదండి. రాజకీయంగా ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళు చేసే అప్పులు వాళ్ళు దిగిపోయేసరికి తీర్చే విధంగా ఉండాలి. లేని పక్షంలో ఉదాహరణకు టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే మనకేదో నెగిటివ్ కాదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలలో అధిక ధనార్జన కలిగిన పార్టీగా టీఆర్ఎస్ అదే బీఆర్ఎస్ ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏమో అప్పుల పాలు కావటం ఏమిటి? బీఆర్ఎస్ పార్టీ ఆర్థికంగా నిలదొక్కుకొని ఏ ఒక్క పార్టీకి కూడా చిక్కనంత ఎత్తుకు ఎదగడం దేనికి సంకేతం? కాబట్టి మన సోదరి మాట్లాడినా సోదరుడు మాట్లాడినా వాళ్ళ భావం ఒక్కటే, మేము ఉద్యోగస్తులుగా మేము పేమెంట్ చేసే ట్యాక్సెస్ అనవసరంగా దుబారా ఖర్చులకు పోవటం లేదా మా పైసలతో మీరు ఉచిత పథకాలని మీరు చెప్పిన పథకాలు చెప్పడం దేనికి సంకేతం? ఇప్పుడు గత పది సంవత్సరాలలో సరి అయిన దిశానిర్దేశం లేకుండా చేయటం వల్లనే ఇంకా అప్పుల పాలు కావటం ఒక ఎత్తు అయితే, కేవలం ఒకే ఒక పార్టీ యొక్క సంపాదన కొన్ని వేల రెట్లకు పైకి ఎగరటం దేనికి సంకేతం? కాబట్టి మిత్రులారా, దయచేసి ఇక నుంచి రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఓట్ల గురించి మన దగ్గర వచ్చినప్పుడు రాబో రోజుల్లో వాళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలిస్తారు అంటే మళ్ళీ అప్పుల పాలు చేసి చిప్పలు మన చేతికి ఇస్తారా, అప్పులు లేకుండా మళ్ళీ సాగదీస్తారని ఆలోచిద్దాం. ఈ దీని ప్రభావం చేత రాష్ట్ర పురోగతి కూడా కుంటుపడటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఉద్యోగస్తులలో చాలా అభద్రభావంతో పాటు ఉద్యోగస్తులలో వ్యతిరేకత భావం రావడానికి ముఖ్య కారణం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆయన యొక్క ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ తప్పని పరిస్థితుల్లో చేయి బదులుగా తీసుకొని ఉద్యోగాలకి జీతాలు ఒకటో తారీఖు ఇస్తున్నామన్నారు. దాన్ని మన సోదరి కూడా మాట్లాడుతూ అది తప్పు అనే విధంగా చెప్పడం జరిగింది. అది వాస్తవమని అందరికీ అర్థమవుతుంది. అది జరగడానికి ఇప్పుడిప్పుడే ఏర్పడ్డ కారణం కాదు. ఇది గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల, ఆ చేసిన లోటుపాట్ల వల్ల ఇది అని మనం అర్థం చేసుకోవచ్చు. వాస్తవం అందరికీ అర్థం కాకముందే దీని యొక్క పర్యవసానం వల్ల ప్రతికూల వాతావరణం ఇప్పుడున్న ప్రభుత్వం మీద పడే అవకాశం ఉంది. ఈ వాస్తవాన్ని పాలిస్తున్నటువంటి ప్రభుత్వం వారు ప్రతి ఒక్కరూ జాగరూకతతో అడుగులు వేయాలి రాబో రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వాన్ని ఒక రకంగా మెచ్చుకోవచ్చు. ఎందుకు? గత ప్రభుత్వం ఉద్యోగస్తుల వయో పరిమితిని మూడు సంవత్సరాలు పెంచింది. దేనికి? కేవలం రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తేనే కొన్ని వేల కోట్లు ఇవ్వడం అనే ఉద్దేశంతోనే భయపడి రిటైర్మెంట్ వయసును పెంచింది. నిజంగా ధిమాక్తో ఆలోచించినట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాలు. మరి నియామకాలు నింపడానికి సిగ్గు, శరం, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే వయసు పెంచకుండా రిటైర్మెంట్ ని యథాతథంగా కానించినట్టయితే ఆ ఏర్పడే ఖాళీలను తప్పక భర్తీ చేయాల్సిన బాధ్యత ఉండేది. ఉద్యోగస్తులని వారి యొక్క వయో పరిమితిని పెంచడం వల్ల పరోక్షంగా ఉద్యోగస్తుల మీద దెబ్బ పడ్డట్టే అని అర్థమవుతుంది. మరియు నిరుద్యోగులను కూడా ఇబ్బందుల పాలు చేసినట్టే. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం ఇంకొక రెండు సంవత్సరాలు పెంచవచ్చని ఊహాగానాలు వచ్చినాయి. కానీ పెంచకపోవడం మంచి సంకేతం. ఇక నుంచి అయినా సరే ఉద్యోగస్తులను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగస్తుల బాధలను, సార్థకతను, ఉద్యోగస్తులు పడే ఆవేదనను రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని ఇక నుంచి ఉద్యోగస్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రిటైర్మెంట్ అయ్యే వారికి సరైన పద్ధతిలో, సరైన రీతిలో సక్రమంగా ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతారో వెను వెంటనే వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను మనసారా కోరుకుంటూ, వేడుకుంటూ, భవిష్యత్తులో వేడుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.